ఉపాధ్యాయులందరికీ నమస్కారం. మనకు స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఎఫ్ ఎస్ఏ వన్ సమ్మేటివ్ వన్కి సంబంధించి మార్కులు అనేవి ఇప్పుడు ఎంటర్ అవ్వడం జరుగుతుంది. సో ఇంతవరకు కూడా సబ్జెక్ట్ అనేది రాకుండా ఎర్రర్ అనేది చూపించింది. ఇప్పుడు సైట్ అనేది పూర్తిగా వర్క్ అవుతుంది. సో ఎస్ఏ వన్ మార్కులను ఏ విధంగా ఎంటర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను వివరిస్తాను. సో ఈ వీడియోను చివరి వరకు చూడండి. సో ముందుగా మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ ఓపెన్ చేయగానే డిపార్ట్మెంట్ లాగిన్ అని వస్తుంది. ఇక్కడ మన యొక్క స్కూల్ డైస్ కోడ్, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇలా లాగిన్ అవగానే మనకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ బటన్ పైన క్లిక్ క్లిక్ చేయగానే మనకు సిసిఈ మార్క్ అనే ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఎస్ఏ వన్ సర్వీసెస్ అని ఉంటుంది. ఇందులో S A one marks entry, so దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకు academic year, studying class, section, subject అనే నాలుగు ఆప్షన్లు రావడం జరుగుతుంది. సో ఇక్కడ స్టడీయింగ్ క్లాస్ పైన క్లిక్ చేయండి. సపోజ్ ఇప్పుడు సెకండ్ క్లాస్ మార్కులను ఎంటర్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇక్కడ సెక్షన్ వచ్చేసరికి ఏ సెక్షన్ను ఎంటర్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ దగ్గర క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు సబ్జెక్టులు అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది. సో ముందుగా ఎస్ఏ వన్కి సంబంధించి తెలుగు మార్కులను ఎంటర్ చేద్దాం. సో తెలుగుకి సంబంధించి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే విద్యార్థుల యొక్క student I D, student name, student attendance, A S one, A S two, A S three, A S four, A S five, A S six ఇలా రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఫోర్ కాంపిటెన్సీస్ మాత్రమే ఇవ్వడం జరిగింది మనకి ఎస్ఏ వన్కి సంబంధించి. సో అందుకని ఇక్కడ ఓన్లీ ఫోర్ అనేవి మాత్రమే ఎనేబుల్ అవి ఉన్నాయి, మిగతావన్నీ కూడా డిజేబుల్లో ఉన్నాయి. ఇక్కడ అంటే మనకు డేటా ఎంటర్ చేయాలన్నా కూడా అవ్వదు. సో ఇప్పుడు ఏదైతే ఈ విద్యార్థుల యొక్క మార్కులను మనం ఎంటర్ చేయాలో ఇక్కడ ముందుగా స్టూడెంట్ అటెండెన్స్. సో స్టూడెంట్ కనుక అటెండ్ అయినట్లుగా అయితే ఇక్కడ మనం ప్రెజెంట్ అని పెడతాం. సో ఇక్కడ ప్రెజెంట్ ప్రెజెంట్ పెడతాం. సో ఇక్కడ ప్రెజెంట్లని పెట్టి ముందుగా ఒక్క విద్యార్థి యొక్క వివరాలు అనేవి ఎంటర్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ముందులా సీరియల్ నెంబర్ అని ఉంది కదా, ఇది ఇక్కడ చెక్ బాక్స్ అంటాం దీన్ని. సో ఇక్కడ ఏ విద్యార్థి అయితే మనం సబ్మిట్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థి పక్కన ఇక్కడ చెక్ బాక్స్ టిక్ చేస్తేనే సబ్మిట్ అవుతుంది. ఇక్కడ సబ్మిట్ చెక్ బాక్స్ టిక్ చేయకుండా మనం సబ్మిట్ చేసినా కూడా డేటా అనేది సబ్మిట్ అవ్వదు. సో ఇక్కడ నేను ఓన్లీ ఈ అమ్మాయిది ఒక్కరిదే నేను ఇప్పుడు ముందు డేటా అనేది సబ్మిట్ చేస్తాను. సో ఇక్కడ లావణ్య అనే అమ్మాయిది చెక్ బాక్స్లో టిక్ చేశాను, ఇక్కడ ప్రెజెంట్ అని పెట్టాను. సో ఇక్కడ ఈ అమ్మాయికి వచ్చినటువంటి మార్కులు నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో ఇక్కడ టెన్కి సిక్స్, ఫిఫ్టీన్కి ఫిఫ్టీను, ట్వంటీకి ట్వంటీ, ఫైవ్కి త్రీ. సో ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మనకి చివర టోటల్ ఫార్టీ ఫోర్ మార్క్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో ఇది ఒక్కటి మాత్రమే నేను ఇప్పుడు సబ్మిట్ చేస్తాను. సో ఇక్కడ కింద చూడండి, ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. Are you want to submit అని వచ్చింది, ఓకే చేయండి. సో ఆ అమ్మాయి తాలూకా డేటా అనేది ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ రావడం జరిగింది. సో ఇప్పుడు మరలా ఒకసారి మరలా చూద్దాం. Studying class second class section వచ్చేసి ఏ సెక్షన్. సో ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసరికి తెలుగు, గెట్ డీటెయిల్స్. సో ఇందాక మనం ఏదైతే అమ్మాయి డేటాను సబ్మిట్ చేసాం, అమ్మాయి పేరు ఇప్పుడు ఇక్కడ రాదు. ఇక్కడ చూడండి, అమ్మాయి పేరు పోయింది ఇక్కడ. సో ఈ విధంగా ఒకేసారి పది మంది పదిహేను మంది విద్యార్థుల డేటా అయినా మనం సబ్మిట్ చేయొచ్చు. లేదు మనకి సర్వర్ ఏమైనా కొంచెం ఇబ్బంది పడుతుంది అని అనుకుంటే ఒక ఐదుగురు ఐదుగురివి చెక్ బాక్సులు ఇక్కడ సపోజ్ ఒక ఐదుగురు సబ్మిట్ చేయాలనేటప్పుడు ఒక ఐదుగురివి చెక్ బాక్స్ ఇక్కడ టిక్ చేసి ఇక్కడ ఐదుగురికి ప్రెజెంట్ అని పెట్టుకొని వాళ్ళ మార్కులను ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేయడం ద్వారా ఒకవేళ ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఒకేసారి అందరూ ఎంటర్ చేసి సబ్మిట్ చేసాక ఆగిపోతే మరలా వెనక్కి రావడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరిది లేకపోతే ఒక ఐదుగురు ఐదుగురిది మీరు సబ్మిట్ చేసుకుంటే మీకు ఈజీగా సబ్మిట్ అనేది అవుతుంది. సో ఇదే విధంగా మిగతా అన్ని క్లాసుల యొక్క మార్కులను కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించి టోఫెల్ మార్కులు, అలానే వీటికి సంబంధించి ఈ మార్కులను కూడా మనం ఎంటర్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా సైట్ అనేది కొంచెం వేగంగా అవుతుంది. అందరూ కూడా మీ యొక్క మార్కులను నమోదు చేసుకోవచ్చు. Thank you for watching.